అన్యాయం చేసినటువంటి పార్టీ.
హైదరాబాద్ జేఎన్టీయూ యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద విద్యార్థులు ధర్నాకు దిగారు. యూనివర్సిటీలో ఈఈఈ చదువుతున్న దివ్య ఆత్మహత్య చేసుకోవడంతో నిరసనకు దిగారు. వనస్థలిపురం తన ఇంట్లో ఉరేవేసుకుని ఆత్మహత్య చేసుకున్న యువతి నేడు యూనివర్సిటీ వ్యాప్తంగా బంద్ ప్రకటించారు. విద్యార్థులు ముప్పై శాతం అటెండెన్స్ ఉండటం, ప్రొఫెసర్లు దివ్యని డీటెన్ చేయడం వల్లనే మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడిందని స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫారం సభ్యులు తెలిపారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే అమ్మాయి మృతి చెందిందంటూ విద్యార్థి సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు.
ఎవరైతే దివ్య ఆత్మహత్య ఘటన ఏదైతే ఉందో ఇది దురదృష్టకరం. దీనికి స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం తరఫున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం ఒక్కటే డిమాండ్ చేస్తా ఉంది, జేఎన్టీయూలో అత్యుత్తమ ప్రతిభ గల విద్యార్థులు ఈరోజు జేఎన్టీయూలో అడ్మిషన్ పొందుతా ఉన్నారు. మరి అటువంటి అడ్మిషన్ పొందిన విద్యార్థులు క్లాసులకు రావడం లోపల ఎందుకు ఫెయిల్ అవుతున్నారు?
నా పేరు అశోక్ గౌడ్ అండి. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ జేఎన్టీ యూనివర్సిటీలో జరుగుతున్న ప్రతి విషయాల మీద మేము స్పందిస్తూనే ఉన్నాం. ఒక స్టూడెంట్ లీడర్గా మేము కూడా పనిచేసినప్పుడు కూడా చాలా మంది పేద విద్యార్థులు ఏదో రకంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉండో లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండో చాలా మంది డిటెండ్ అయ్యారు. డిటెండ్ అయినప్పుడు కూడా మేము కూడా చాలా ప్రొఫెసర్ల దగ్గరికి వెళ్ళాము, రిక్వెస్ట్లు చేశాము. వాటిలో అన్ని ఏది కూడా పట్టించుకోడు ఇక్కడ అధికారులు. రెగ్యులర్ కాలేజీకి రాలేదని చెప్పేసి అదొకటి మాత్రమే క్వశ్చన్ చేస్తారు. మేము ముందే డిమాండ్ చేస్తా ఉన్నాం, అమ్మాయికి న్యాయం చేయాలి. న్యాయం చేసేంత వరకు మాత్రం మేము పోరాడుతాం.
యూనివర్సిటీ విద్యార్థి దివ్యకు జోహారు తెలుపుచు, మరి ఈ రోజు నిన్నటి రోజున మరి ట్రిపుల్ డిపార్ట్మెంట్ లో మూడో సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని మరి అటెండెన్స్ లేక మరి అటెండెన్స్ విషయంలో ఎవరెవరైతే కలిసిందో వాళ్ళందరి మీద ఆమె ఫోన్ ఫోన్ కాల్ డేటా కనుక తీస్తే అసలు దొంగలు ఎవరు, అసలు ఎవరెవరిని కలిసింది, ఆమె ఎందుకు కలవాల్సి వచ్చింది అనేది విషయం బయటకు వస్తాయని చెప్పేసి, లేకపోతే మాత్రం ఖచ్చితంగా దీన్ని భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటిస్తామని చెప్పేసి యూనివర్సిటీ విద్యార్థులు హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ రోజు జేఎన్టీయూ సాంకేతిక విశ్వవిద్యాలయంలోని ఒకటే భరోసా కాబట్టి ఆ విద్యార్థి యొక్క కుటుంబానికి జేఎన్టీయూ యూనివర్సిటీ నుంచి జేఎన్టీయూ వాళ్ళ తగినటువంటి పేరెంట్స్ కి ఏదో గవర్నమెంట్ జాబ్ కానీ, అదే విధంగా పేరెంట్స్ సంబంధించిన ఆర్థిక సాయం కోటి రూపాయలు విరాళం ఇవ్వాలని చెప్పేసి మేము స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏలూరు జిల్లా